రాజస్థాన్లోని జోధ్పూర్ ప్యాలెస్లో వైఎస్ షర్మిల కొడుకు పెళ్లి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. హల్దీకి సంబంధించిన ఫోటోలను వైఎస్ షర్మిల తన ట్విట్టర్ ఎక్స్లో పోస్ట్ చేశారు. షర్మిల తనయుడు వైఎస్ రాజారెడ్డి, అట్లూరి ప్రియా వివాహం ఫిబ్రవరి పదిహేడున ఫిక్స్ చేశారు. దీనికి సంబంధించే ఈ నెల పదహారు నుంచే రాజస్థాన్లో జోధ్పూర్ ప్యాలెస్లో వేడుకలు మొదలయ్యాయి. ఇరు కుటుంబాలకు చెందిన వారు హాజరయ్యారు. అయితే ఈ వేడుకలకు వైఎస్ జగన్ హాజరు కాలేనట్లు తెలుస్తుంది. అత్యంత సన్నిహితుల మధ్య వివాహ వేడుకలు జరిపిస్తున్నట్లుగా అర్థమవుతుంది. ఈ ఫోటోలలో కూడా ఈ రెండు కుటుంబాలే కనిపిస్తున్నాయి. పోయిన నెల అంటే జనవరి పద్దెనిమిదిన వీరి ఎంగేజ్మెంట్ వేడుకలు హైదరాబాద్లో నిర్వహించారు. ఆ కార్యక్రమానికి సీఎం జగన్ దంపతులతో పాటు సినీ రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. ప్రస్తుతం మ్యారేజ్ రాజస్థాన్లో అత్యంత సన్నిహితుల మధ్య జరపడంతో రిసెప్షన్ను గ్రాండ్గా హైదరాబాద్లో ఏర్పాటు చేయడానికి సిద్ధమయ్యారు. సో ఈ రిసెప్షన్ తర్వాతే వైఎస్ షర్మిల పూర్తి స్థాయిలో రాజకీయాలపై దృష్టి పెట్టనున్నారన్నమాట.